ఇప్పుడు మనం సోషల్ వెల్ఫేర్ అన్నప్పుడు ఈ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో S C, S T, B C, minority, women and child ఇవన్నీ కూడా మనం ఒక గ్రూప్ కింద తీసుకున్నాం. ఇక్కడ మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటి సోషల్ జస్టిస్. ఈ వర్గాల్లో అందరికీ ఈక్వల్ ఆపర్చునిటీ చేయడం మన బాధ్యత. అందుకే ఒక ఎగ్జాంపుల్ కూడా మీరు చూస్తే నైన్టీ సిక్స్ నైన్టీ సెవెన్లో అమాంగ్ ఎస్సీస్లో వ్యత్యాసాలు ఉన్నాయన్నప్పుడు కేటగరైజేషన్ మొగ్గు చూపించాం. అంటే ఏ వర్గానికి కూడా అన్యాయం జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనకుంది. ఇటీవల ఎలక్షన్లో కూడా మేము సోషల్ రీఇంజనీరింగ్, అన్ని కులాలకు న్యాయం చేయడం కోసం ఇంతవరకు అసెంబ్లీకి రాని కులాలను కూడా తీసుకురావడానికి ప్రయత్నం చేశాం. ఫస్ట్ టైం రజక అసెంబ్లీకి తీసుకొచ్చాం. ఇలాంటివి కొన్ని సోషల్ రీఇంజనీరింగ్ కూడా మేము ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం. ఇక్కడ నేను మిమ్మల్ని కోరేది ఒకటి, ఈరోజు హిస్టారికల్గా సోషియో ఎకనామిక్ కల్చరల్ బ్యాక్గ్రౌండ్ వల్ల కొన్ని కులాలు ఇప్పటికి కూడా ఇంకా బ్యాక్వర్డ్గానే ఉన్నాయి. అందుకే ఒక్కొక్కరు కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి ఇక్కడ. ఉదాహరణకి ఎస్టీ లాంగ్ బ్యాక్ మేము చైతన్య చైతన్యం అనే ప్రోగ్రాం పెట్టాం. ఎందుకంటే ట్రైబల్ ఏరియాలో ఉండే రిసోర్సెస్ ఎక్కడా లేవు. ఇప్పుడు అరకు వ్యాలీ కాఫీ ఒక చిన్న ఇనిషియేటివ్ అది. ఈరోజు ఇండియాకే ప్రైడ్గా ప్యారిస్లో కాఫీ అమ్మే పరిస్థితికి వచ్చాం, నెంబర్ ఆఫ్ షాపులు పెట్టి. One of the best product, best climate. మనం విజువలైజ్ చేయలేదు, విజువలైజ్ చేసిన తర్వాత స్టార్ట్ చేశాం. నాంది ఫౌండేషన్ కూడా టేకప్ చేశారు, ఇప్పుడు అమ్మగలిగాం. దీంతో ఆ ఏరియా మొత్తం ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్మేషన్ వచ్చే పరిస్థితి వస్తుంది ఎకనామిక్ గా. అలాంటి రిసోర్సెస్ ట్రైబల్ ఏరియాలో ఒరిజినల్ ల్యాండ్ అది ఆర్గానిక్ అగ్రికల్చర్ ప్రొడ్యూస్ గారు పండించి స్పెషల్ గా మనం అమ్మగలిగితే ప్రీమియం ప్రైస్ కమాండ్ చేసే పరిస్థితి వస్తుంది. అలాంటివి మనం వర్కౌట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. Among S Cs and B Cs lands తక్కువ ఉన్నాయి. ల్యాండ్స్ తక్కువ ఉన్నప్పుడు వాళ్ళని ఏ విధంగా ఎంపవర్ చేయగలుగుతాం మనం? ట్రైబల్స్ లో కూడా ఓన్లీ అరకు వ్యాలీ, అక్కడ ఫారెస్ట్ ల్యాండ్ కొంతవరకు ఉంది, కొన్ని ప్రాంతాల్లో ల్యాండ్ కూడా లేదు. అది కూడా గుర్తుపెట్టుకోవాలి మీరు, కన్సిడరేషన్ తీసుకోవాల్సింది. ఇక్కడ బీసీస్కి వచ్చినప్పుడు గవర్నమెంట్ ఇంటర్వెన్షన్ కార్యక్రమాలు కొన్ని ఉన్నాయి మనం చేయగలిగేటి.
వాళ్లకు వారసత్వంగా వాళ్లకు ట్రెడిషనల్గా కొన్ని వృత్తులు ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకు రజక, బట్టలు ఉతికే పని. ఇప్పుడు వాళ్లకు మోడర్నైజేషన్లో వాళ్ళకు కానీ ప్రాధాన్యత ఇవ్వగలిగితే కొంతవరకు బెటర్గా వచ్చే పరిస్థితి వస్తారు. ఏం చేయగలుగుతాం? అదే సమయంలో గౌడ, శెట్టిబలిజ, ఈడిగ వీళ్ళందరూ కూడా ఒకప్పుడు టాడీ అమ్ముకొని లేకుంటే లిక్కర్ అమ్ముకొని ఒకప్పుడు ఉండేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళకి వచ్చింది. That's why నేను ఒక మాట చెప్పాను, ఫిఫ్టీన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ షాపులు రిజర్వ్ చేస్తామని. ఆ షాపులు మనం రిజర్వ్ చేయగలిగితే అందులో వచ్చే ఆదాయం వల్ల కొన్ని కుటుంబాలు పైకి వచ్చే అవకాశం వస్తుంది. అదే మార్గంగా ఇంకా కొన్ని కమ్యూనిటీస్ మీరు చూస్తే ఫిషర్మెన్ కమ్యూనిటీ, చెరువుల్లో అంతా చేపలు బట్టి ఇచ్చేదానికి మనం కానీ చేయగలిగితే వాళ్ళు కూడా చాలా మందికి వెసులుబాటు వస్తుంది. ట్రెడిషనల్ వృత్తి, కానీ ఇప్పుడు వేరే వాళ్ళందరూ వచ్చి ఆ వృత్తిలోకి ఎంటర్ అయిపోతున్నారు. వాళ్ళని మనం ఎక్కడికక్కడ పికప్ చేయడం లేదు. వీవర్ ఇది is one, ఇప్పుడిప్పుడు పికప్ అవుతుంది. కరెక్ట్ గా చేస్తే వీవర్ను కూడా లైన్లో పెట్టడానికి అవకాశం ఉంది. ప్రపంచంలో మార్పులు వస్తున్నాయి. మళ్ళీ చాలా మంది ఆ ఫీల్డ్ నుంచి వెళ్లిపోయారు, కానీ ఇప్పుడు మళ్ళీ ప్రపంచంలో ఈ యొక్క చేనేతకు ప్రాధాన్యత రావడం ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇది ఇక్కడ నేను మిమ్మల్ని కోరేది, ట్రెడిషనల్ గా వారసత్వంగా వృత్తుల్లో ఉండే వాళ్ళకి ఆధునీకరణ జోడించి ప్రొఫెషనలిజం కూడా ఇచ్చి వాళ్ళని ఎకనామిక్ గా ఏ విధంగా పైకి తేగలుగుతామో వర్కౌట్ చేయాల్సిన బాధ్యత కలెక్టర్స్ పైన, అడ్మినిస్ట్రేషన్ పైన ఉంది. ఇది మనం చేయాల్సిన అవసరం ఉంది. బీసీసీలో వన్ థర్టీ ఫైవ్ కమ్యూనిటీస్ ఉన్నాయి. ఆ వన్ థర్టీ ఫైవ్ అన్ని మనం ఒక అనలైజ్ చేసుకుని ఏ విధంగా ఎకనామిక్ యాక్టివిటీ లింక్ చేయగలుగుతామో, మేము ఇంతకుముందు ఆదరణ పెట్టాం, ఆధునికమైన పనిముట్లు ఇచ్చాం, అవి కొంతవరకు చాగిపోయింది. ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉంది. మైనారిటీస్ మైనారిటీస్ లో కూడా చాలా మంది పేదరికం ఉంది, ఎక్కువ మంది ఆటోమొబైల్ పైన డిపెండ్ అవుతారు. ఇవి కూడా మీరు వర్కౌట్ చేసి ఆటోమొబైల్ పైన డిపెండ్ అయ్యే మైనారిటీస్ అర్బన్ ఏరియాలో ఏం చేయగలుగుతాం కూడా మనం వర్కౌట్ చేయాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి మనం యాక్సెస్ లో ఒక్కొక్కరు ఒక్కొక్క వృత్తి చేసుకుంటూ అదే విధంగా స్ప్రెడ్ అవుతా ఉంటాయి. దాన్ని రీఎన్ఫోర్స్ చేస్తూ నెక్స్ట్ లెవెల్కి తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన ఇక్కడికి వచ్చినప్పుడు రెండు మూడు విషయాలు మనం చూస్తే, నాకు ప్రతి ఒక్క డిపార్ట్మెంటు ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని infrastructure, family infrastructure, village infrastructure, community infrastructure, connectivity, దీన్ని ప్రతి ఒక్క గ్రామం నుంచి ఎక్కువ వీకర్ సెక్షన్స్ ఉండే ఏరియాలో మనం ఎక్కువ ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. Number two, educational indicators.
లిటరసీ ఎంత ఉంది, అట్ ఫార్ అదర్స్ ఎట్లా తీసుకురాగలుగుతాం, దీన్ని వర్కౌట్ చేయాలి. అదే మరి economic indicators, per capita income ఎక్కడున్నారు వాళ్ళు, వాళ్ళ పర్ క్యాపిటా ఇన్కమ్ ఎట్లా మనం పెంచాలి, అది కూడా మనం వర్కౌట్ చేయాలి. హెల్త్ ఇండికేటర్స్ కూడా, అది కూడా మీరు ఎక్కడికక్కడ వర్కౌట్ చేసి హెల్త్ ఇండికేటర్లు ఎంఎంఆర్, ఐఎంఆర్ ఇప్పుడే కొన్ని చూపించారు. దాంట్లో నేను మొన్న చెప్పాను, ఈ దృష్టితో మీరు చూడాలని. వెరీ ఇంట్రెస్టింగ్ ఏంటంటే ట్రైబల్స్ లో మీరు చూస్తే fertility rate is very high, that is a good sign. ఆంధ్రప్రదేశ్లో one point seven fertility rate general overall, that is below replacement level, point three minus. వీళ్ళలో టూ పాయింట్ నైన్ ప్లస్ అంటే point nine percent plus. That is one more good thing. Government of ఇండియాలో చూస్తే ఆల్ ఇండియా లెవెల్లో టూ ఎగ్జాక్ట్ రీప్లేస్మెంట్ లెవెల్కి వచ్చాం అన్ని స్టేట్స్ కలుపుకుంటే. డెత్ రేట్లో కూడా ఆల్ ఇండియా లెవెల్లో seven point four seven, A P six point seven, tribal ఏరియాలో seven point three percent is more. This is where మనం ఆలోచించాల్సింది. ఇలాంటివన్నీ మనం తీసుకొని ఏ విధంగా మనం ముందుకు తీసుకుపోగలుగుతామో మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. అదే మరి ఇక్కడికి వచ్చినప్పుడు మీరు my women and child వెల్ఫేర్లో under వెయిట్లో తక్కువ ఉన్నాం, స్టంటింగ్లో ప్రాబ్లం ఉంది, వేస్టింగ్ కూడా ఇది ఉంది. ఇది కూడా మీరు ఒకసారి every functionary head of the departments గుర్తుపెట్టుకోవాలి. క్లియర్ కట్ ఇండికేటర్స్ పెట్టుకొని మనం ఖర్చు పెట్టేటప్పుడు ఇంకా ఏదైనా ఉంటే కరెక్ట్ మెజర్స్ చేసి ప్రాసెస్ ప్రాసెస్ కరెక్ట్గా ఎగ్జిక్యూట్ చేసి ఇన్పుట్స్ పెడుతున్నాం. How we are going to do proper process and bring accountability. Ultimately outcomes are important. Without outcomes మీరు ఎన్ని మాట్లాడినా కూడా that is not our efficiency. Routine జరిగిపోతే మీరు నేను అవసరం లేదు, లీడర్షిప్ అవసరం లేదు. కాబట్టి ఇది మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. Child marriages, we have to discuss about it. India twenty three point three zero అయితే Andhra Pradesh twenty nine point three zero, West Godavari twenty two point one zero, all India కంటే తక్కువ, గోవా ఫైవ్ పాయింట్ ఎయిట్. ఇది కాన్షియస్ గా అవేర్నెస్ బిల్డప్ చేయాలి, డిబేట్ జరగాలి, డిస్కషన్ జరగాలి. ఇంకొక పక్కన ఈవెంట్స్ కూడా మీరు కండక్ట్ చేయాలి. ఉదాహరణకు ఒకప్పుడు సామూహిక శ్రీమంతాలు పెట్టాం. ఆ ఈవెంట్ ని పెట్టి అందరినీ అక్కడికి పిలిపించి ఆ ఇష్యూ మీద మాట్లాడేవాళ్ళం. ఇప్పుడు మనం ఆ ఇష్యూని మళ్ళీ పెట్టి you have to talk about population management.
దాని మీద కూడా చర్చ జరిగితే స్లోగా పికప్ అవుతారు. ఇలాంటి ఈవెంట్స్ కూడా మేము కూడా వర్కౌట్ చేస్తాం. అలాంటివన్నీ పెట్టి ఒక క్యాంపెయిన్ మోడ్లో ప్రజా చైతన్యం తీసుకొస్తే చాలా వరకు సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన ఇప్పుడే civil supplies, old system one of the best system paddy procurement. మీరు కలెక్టర్స్ అందరూ రివ్యూ చేసి ఒకసారి డిపార్ట్మెంట్ చెప్తే దాన్ని కూడా ఒకసారి అనలైజ్ చేసుకొని ఏం చేయాలో మేము కూడా వర్కౌట్ చేసి బెస్ట్ సిస్టమ్ అడాప్ట్ చేస్తాం. ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల రైతులకు ఇవ్వాల్సిన డబ్బులు వెళ్ళాలి. మళ్ళీ గోతాలు కూడా ఇవ్వలేని పరిస్థితి అవద్దండి. లాస్ట్ టైం అన్ని గోతాలు రంధ్రాలు పడిపోయి ఇక్కడి నుంచి తీసుకుపోయే లోపల సగం ధాన్యం దారిలో పోయింది. నెంబర్ టూ, ఇష్ట ప్రకారం సెలెక్టివ్ రైస్ మిల్స్. ఈ ఊర్లో రైస్ పండిస్తే, ప్యాడీ పండిస్తే ఆ ఊర్లో ఉండే రైస్ మిల్లు మిల్లింగ్ చేయడానికి లేదు. వీడిని ఇక్కడి నుంచి వాళ్ళ రైస్ మిల్ ఈస్ట్ గోదావరిలో ఉంటే అక్కడ పంపిస్తారు, ర్యాండమ్ అనే పేరు పెట్టి. All these things should go. రైతు సెంట్రిక్ గవర్నమెంట్ ఉండాలి, ప్రొక్యూర్మెంట్ పర్ఫెక్ట్ గా ఉండాలి. There is no doubt about it. మీరు ఇది గుర్తుపెట్టుకొని ఏ విధంగా చేయాలో మీరు వర్కౌట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. రాను రాను డిమాండ్ మిల్లెట్స్, హెల్త్ రీజన్ మళ్ళీ కాబట్టి మిల్లెట్స్ ని మీరు ప్రమోట్ చేయడం. ఇప్పుడు కూడా మనం రైస్ బదులు ఏవైతే ఉన్నాయో రాగి, సజ్జ ఇవన్నీ ఇవ్వగలిగితే పీపుల్ కానీ ఒప్పుకుంటే ఆ రేషియో ప్రకారం వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేయడం, ఇండెంట్ తీసుకోవడం, అవేర్నెస్ తేవడం అవసరం. అది కూడా వర్కౌట్ చేయండి. అల్టిమేట్ గా every district you are monitoring జిఎస్డిపినే కాకుండా inflation, district to district, state as a unit, we want to monitor inflation. ఈరోజు ఒకప్పుడు ఎప్పుడో పెట్టాం రైతు బజార్లు దీనికోసమే. ఆర్టీసీ బస్సుల్లో ఒక ఐదారు సీట్లు తీసేసి తెల్లవారితో వెజిటబుల్స్ అన్ని తీసుకొచ్చి ఆ గ్రామాల నుంచి, ఏ గ్రామాలు అయితే వెజిటబుల్స్ ప్రొడ్యూస్ చేస్తారో ఆ గ్రామాల నుంచి వెజిటబుల్స్ తీసుకొచ్చి రైతు బజార్ దగ్గర ఆపి రైతు బజార్లో అమ్ముకొని నెక్స్ట్ డే వెళ్ళేవాడు. అక్కడే సీడ్ అవన్నీ కూడా తీసుకెళ్లేవారు. ఏం కావాలో ఫెర్టిలైజర్స్, సీడ్, లేకుంటే నాలెడ్జ్, షేరింగ్ ఆఫ్ ఐడియాస్ అన్ని తీసుకెళ్లేవాళ్ళు. ఇప్పుడు అవన్నీ పోయినాయి. ఒకప్పుడు జాయింట్ కలెక్టర్ని ఈ పర్పస్కే పెట్టాం. విశాఖపట్నంలో టమోటా రేటు చూస్తే డెబ్బై రూపాయలు ఉంటుంది, చిత్తూరులో ఐదు రూపాయలు ఉంటుంది, లేకుంటే రెండు రూపాయలు ఉంటుంది. వై మనం ఆ మాత్రం చేయలేము మనం. That's where one joint collector ఇలాంటివన్నీ సూపర్వైజ్ చేయడానికి ఇద్దరిని పెట్టుకొని రెవెన్యూ ఇంపార్టెంట్ మ్యాటర్స్ ఒకటి చేస్తే ఇంకొకరిని చేయడానికి పెట్టాం. నేను సిఎస్ గారిని కూడా చెప్తున్నా, will give one more joint collector for every district. Division కూడా మేము సజెస్ట్ చేస్తాం. ఇద్దరికి కూడా డివిజన్ చేసి మీరు కానీ చేయగలిగితే ఈ ఇన్ఫ్లేషన్ కానీ మనం అనుకున్న డెవలప్మెంట్ కానీ ఇవన్నీ చేయడానికి అవకాశం ఉంటుంది. These are all some of my thoughts I want share you. ఇంకా ఇన్ కోర్స్ ఆఫ్ టైం మనకు ఐడియాస్ వస్తే, ఫస్ట్ టైం నేను కూడా ఒకసారి రివ్యూ చేశాను. రివ్యూ చేసిన తర్వాత ఇంకొక పక్కన కూడా రైస్ ఏదైతే వెహికల్స్ ఉన్నాయో కొత్త సిస్టమ్ పెట్టారు. నాకైతే అర్థం కాదు. రైస్ ఫేర్ ప్రైస్ షాపులు ఉన్నాయి, మళ్ళా మూడు రోజులకు పదహైదు రోజులు ఈ వ్యాన్ తిరుగుతుంది. ఒక్కొక్క ఫేర్ ప్రైస్ షాప్ నాలుగైదు రోజులు తిరుగుతుంది. అంటే ఇలాంటి సిస్టమ్స్ అనేటివి ఒక పద్ధతి లేని సిస్టమ్ తీసుకొచ్చారు. ఒకప్పుడు అప్ టు ట్వంటీ ఎయిత్ వరకు ఏ ఫేర్ ప్రైస్ షాపు పోయినా రైస్ దొరి ఎసెన్షియల్ కమాడిటీస్ దొరికేటివి. If necessary door delivery కూడా ఇచ్చాం. ఇప్పుడు eighteen hundred crores two thousand crores ఖర్చు పెడుతున్నారు మీరు దీనికి. వై? పదహైదు రోజులు పని పెట్టి ఇద్దరికి మంత్ అంతా శాలరీస్ పే చేస్తున్నారు. ఒక వెహికల్ కొని ఫిఫ్టీన్ డేస్ ఉపయోగించి ఫిఫ్టీన్ డేస్ ఫ్రీగా పెట్టి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తున్నారు. Why should you do all these things? కావాలంటే ఒక ఆటో పెట్టండి, ఎత్తిపిచ్చేస్తాడు. ఒక సైకిల్ పెట్టండి, ఎత్తిపిచ్చేస్తాడు. ఎవరైతే రాలేని వాళ్ళకు మనం ఇవ్వాల్సిన అవసరం, డిజర్వింగ్ పర్సన్స్
బెడ్ రిడన్ వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. బెడ్ రిడన్ ముసలి వాళ్ళకి.
అదే వాళ్ళకే ఇవ్వాలి, వాళ్ళకి ఇద్దాం. ఇప్పుడు కూడా అలాంటి ఇనేబిలిటీ ఉన్న వాళ్ళకి ఇవ్వాలి తప్ప, కానీ వాళ్ళు ఏంటి రోడ్డు మీదకి వచ్చి నిలబడుకోవాలి అవర్స్ టుగెదర్ రైస్ తీసుకోవడానికి, ఎప్పుడు వస్తుందో తెలియదు ఈ వెహికల్. అంటే వాళ్ళ టైం కూడా వేస్ట్. అంత మునుపు వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుపోయేది పోయి ఇప్పుడు రివర్స్ చేశారు. ఇదంతా కూడా అన్నెసరీ ఎక్స్పెండిచర్, రాష్ట్రం మీద డెట్, తర్వాత వీళ్ళ ఇష్ట ప్రకారం చేయడం. అదే వెహికల్స్ లో రీసైక్లింగ్ పెద్ద ఎత్తున జరిగింది. ఇప్పుడే మన వాడు చెప్పినట్టు కాకినాడలో ఒకే ఫ్యామిలీ మూడు పొజిషన్లు, Civil Supplies Corporation, Rice Millers Association, M L A, port M L A. Where are we going? అంటే దొంగ చేతుల్లోకి తాళాలు ఇచ్చేసి వాళ్ళు ఏం చేసినా మనం ప్రేక్షకుల వారికి కూర్చున్నాం గవర్నమెంట్, లేకపోతే మనమే సపోర్ట్ చేసాం. దీంతో క్లియర్ గా రైస్ అంతా కూడా స్మగ్లింగ్, రీసైక్లింగ్ జరిగింది. కాబట్టి ఇవన్నీ చాలా లోపాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా కరెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. Will correct everything. These my observations. కాబట్టి ఆల్ కలెక్టర్స్ మీరు ఒక అవగాహన పెంచుకోవాలి. నేను ముందే చెప్పాను, it is a inspiring job for you. ఇవన్నీ చేయగలిగితే పబ్లిక్ లో ఒక పాజిటివ్ చర్చ వస్తుంది. Thank you. ఏమైనా డౌట్స్ ఉంటే మీరు అడగచ్చు. One minute.
మీకేమైనా డౌట్స్ కానీ clarity.
Sir, Anantapur, sir. Sir, uh, we need uh, support in increasing the number of seats in this residential school, sir. Actually, the most of the mandals uh, bordering the Karnataka, sir. చాలా మంది గ్రీవాన్సెస్ లో they are requesting for more seats, sir. S C residential, B C residential, K G B V model. దాన్ని ఇవ్వడం వలన sir, actually the burden on the family will come down. It will have an indirect effect on the child marriages and positive effect on that, sir.
Sir, ఇప్పుడు చిన్న సబ్మిషన్ సార్ ఆయన చెప్పిన దానికి. ఇప్పుడు బీసీ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్ తీసుకుంటే టోటల్ ఇంటేక్ కెపాసిటీ చూస్తే ఖాళీలు ఉన్నాయి సార్. కొన్ని ఏరియాస్లో అట్లా డిమాండ్ ఉంది, కొన్ని స్కూల్స్లో గ్యాప్ ఉంది. అవి నేను అడ్జస్ట్ చేస్తాను సార్.
సార్
చేయడం ఒక యాంగిల్.
సార్.
రెండోది, ఒకవేళ గాని గ్యాప్లుంటే ఆ గ్యాప్ల్లో అదర్ కమ్యూనిటీస్ లోకల్ గా ఎవరైనా సరే డిమాండ్ ఉంటే అడ్జస్ట్ చేయడం కూడా అవసరం.
సార్.
ఆ కమ్యూనిటీ ఎగ్జాస్ట్ అయిన తర్వాత గ్యాప్లు ఉంటే వేరే కమ్యూనిటీలను అడ్జస్ట్ చేయండి లోకల్ గా.
ఎస్.
First priority nativity, all residential schools. Second angle, all collectors, I'm asking you, విద్యా వాలంటీర్స్.
చూడాలి, టైట్ అయిపోయి అకామిడేషన్ అకామిడేషన్ కూడా చూడాలి సార్. మళ్ళీ అక్కడ అకామిడేషన్ లేకపోతే టైట్.
సార్
నో, సీట్లు ఖాళీ ఉండి అకామిడేషన్ ఉండేది ఇక్కడే చెప్తున్నా. సెకండ్ యాంగిల్, ఎక్కడ కూడా టీచర్స్ లేరనే పరిస్థితి రాకూడదు. ఇది వాలంటీర్స్ ని పెట్టి ఇవి రిక్రూట్మెంట్ కావడానికి డిఎస్సి లేట్ అయినా everywhere you to recruit volunteers. దీనివల్ల టీచర్స్ వల్ల ఎడ్యుకేషన్ క్వాలిటీ దెబ్బతినకూడదు. అది ఎన్ని పోస్టులు ఉన్నాయో అన్ని పోస్టులు మీరు కావాలంటే వాలంటీర్ తీసుకోండి. Education department can review and then give instruction suitable.
Sir మా కర్నూలులో కూడా సేమ్ ఆల్మోస్ట్ సార్.
వాళ్ళు గైడ్లైన్స్ ఇస్తే అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది సార్.
ఇది
ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాలంటీర్స్గా ఎడ్యుకే ఎక్కడైనా డెఫిషియన్సీ ఉంటే సబ్జెక్ట్స్కి కామన్గా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు గైడ్లైన్స్ ఇస్తే మేము అన్ని దాన్ని పాటించి తీసుకుంటాం.
అందుకే ఆ గైడ్ లైన్స్ ఏమంటున్నాను, రెసిడెన్షియల్ స్కూల్స్ లో కూడా ఆ గైడ్ లైన్స్ ప్రకారం మీరు రిక్రూట్ చేసుకోండి.
సార్, సింపుల్ సబ్మిషన్ ఏంటంటే అసలు విజిబిలిటీ లేదు సార్ మాకు to take any decisions. I asked the department, we're creating all the dashboards, student teacher ratios ఎక్కడ ఎక్కువ ఉంది, ఎక్కడ తక్కువ ఉందో అసలు we're not able to even get granularity of the data, sir. Maximum another one week ఆ గ్రాన్యులారిటీ వస్తుంది సార్. Then automatically allocations అంతా సైంటిఫిక్ మేనర్లో will complete it.
Government కూడా విజిబిలిటీ లేదు. మేము టార్చ్ లైట్ వేసుకుని వెళ్తున్నాం, మీరు కూడా వెళ్ళండి. All of you move forward in the direction.
Noted, sir, thank you.
Kurnool కూడా ఆల్మోస్ట్ అలా కేజీబీవీలో సేమ్ అదే ఇష్యూ సార్. మాకు మొత్తం ఆడ ఒక ఫోర్ మండల్స్ ఎక్కువ మైగ్రేషన్ ఉంటుంది సార్ వేరే ఇయర్. వేరే హాస్టల్ స్కూల్స్ కంటే కూడా కేజీబీవీ ఎక్కువ అడుగుతారు సార్. దాంట్లో మనకి మాక్సిమం ఫార్టీ సీట్స్ మాత్రమే ఉంటాయి sir. So I request sir, next year at least increase the school చేయాలి. ఎందుకంటే సార్, అక్కడ పిల్లలు ఒకరి మీద ఒకరు పట్టుకునేంత ఆ సిచ్యువేషన్ సిచ్యువేషన్ అలా ఉంది సార్ అక్కడ. సో కేజీబీ స్కూల్స్ మనం పెంచు
ఈ ఇయర్ మీరు ఉండేదాన్ని మేనేజ్ చేయండి. నెక్స్ట్ ఇయర్ కి ఎట్లా మనం ఇంప్రూవ్ చేయాలో విల్లింగ్.
సో మాక్సిమం టీచర్ వేకెన్సీలు కర్నూలులో ఉన్నాయి సార్. బట్ మీరు చెప్పినట్టుగా సార్, నేను ఈసారి ఏం చేసామంటే, ఆ, ఎవరైతే వాలంటీర్గా ఫ్రీగా స్కూల్ టైం కాకుండా చెప్తారో వాళ్ళని డిసైడ్ చేసి virtual class room we are planning sir. Centrally we are doing.
Yeah, all anganwadis దీంట్లో సెంటర్స్ లో డ్రింకింగ్ వాటర్ కనెక్ట్ చేయడానికి చూడండి. అన్నిట్లో కూడా హండ్రెడ్ డేస్ లో ఎలక్ట్రిసిటీ ఇవ్వండి. న్యూట్రీ గార్డెన్స్ అన్ని అంగన్వాడీల్లో నరేగా డబ్బులు కూడా ఖర్చు పెట్టి కొంచెం లింకింగ్ పెట్టి వర్కౌట్ చేయండి. అదే మరి సూపర్వైజర్స్ టీఏ డిఏ ఇవ్వలేదని చెప్పి ఉద్దేశంతో ఎవరు పోవడం మానేశారు. నాకు టీఏ ఇస్తాం, డిఏ ఇస్తాం. Revive that system and have a proper supervision.
Sir, ఒక ఐదు Sir, కర్నూలులో సార్ ఒక ఐదు వందల స్కూళ్ళల్లో అలా యాక్చువల్గా బిల్స్ ఏజెన్సీకి పెండింగ్ ఉన్నాయని చెప్పేసి గ్యాస్ సప్లై లేదు సార్.
Anganwadis, women and child welfare.
అందులో మళ్ళీ కట్టెల పైకి మళ్ళీ బ్యాక్ వచ్చేసారు సార్. సో ఒక ఐదు
అవన్నీ కూడా క్లియర్ చేయండి. Department can clear all these things. Anganwadis ఎక్కడ ఏదైనా ప్రాబ్లం ఉంటే ఇలాంటి కంటింజెన్సీస్ will give money immediate గా సెట్ చేయండి.
ఇది అంగన్వాడీ సార్, స్కూల్?
లేదు లేదు సార్, ఇది ఇది వచ్చే స్కూల్ సార్, మనం మన ఒరిజినల్ స్కూల్స్.
అంగన్వాడీస్. స్కూల్ అయితే ఇవన్నీ చూసుకోవాలి.
Yes sir. So ఒక ఐదు వందల స్కూల్లో ఈ ప్రాబ్లం ఉంది సార్. ఐదు వందల డివో లెటర్ అంటే.
Okay.
So we'll go to the next subject now, uh, health, health and family welfare and seasonal condition.
Sir, permitted for a small announcement, sir. The four forty uh, tea break planned, uh, I think we have served tea. And before the collectors, before the S Ps join, there will be a snack break where you can all go out to have your tea and snacks. By the time we'll reorganize the chairs for the joint session, sir. Thank you.
That is after the revenue, de- uh, after the revenue department.
Yes, sir, after the revenue.
Yeah, Krishna.
Sir, అందరికీ నమస్కారం సార్. వికసిత్ భారత్ అలాగే వికసిత్ ఆంధ్రప్రదేశ్ గోల్స్ దృష్టిలో పెట్టుకుని టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ కాకుండా టూ థౌజండ్ థర్టీకి మనం సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ మనం అచీవ్ చేయాల్సిన అవసరంగా ఉంది కాబట్టి అందులో టాప్ ఇంపార్టెంట్ ఐటమ్స్ ఎక్కడైతే ప్రజల ఆరోగ్యం మీద మేజర్ ఎఫెక్ట్ ఉంటుందో వాటిలో మన status, A P status different data sources లో ఎలా ఉందనేది ప్రజెంట్ చేయడం జరిగింది సార్. ఇందులో ఆ, ఎనిమిది ఇండికేటర్స్ లో నాలుగు ఇండికేటర్స్ మనం బెటర్ గా ఉన్నాము. నాలుగు ఇండికేటర్స్ ఇంకా ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ నాలుగు ఇండికేటర్స్ ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉందో కూడా ట్వంటీ వన్ స్టాటిస్టిక్స్ ఉన్నాయి. ఇప్పుడు లేటెస్ట్ మన దగ్గర ఉన్న స్టాటిస్టిక్స్ ప్రకారం ఆ, అందులో ఆల్మోస్ట్ మూడు ఇండికేటర్స్ మనం ఆ, బాగా ఇంప్రూవ్ అయినాయి.